హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఏమిటంటే వెహికల్ బ్రేక్ వేసినప్పుడు సౌండ్ వస్తుంది అనేసి కస్టమర్లు అయితే చాలామంది అయితే ప్రాబ్లం అయితే చెప్తున్నారు. ఆ ప్రాబ్లం సొల్యూషన్ అయితే ఈరోజు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. ఈ వీడియోని చూస్తున్నంతా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ ఏమిటంటే మన సబ్స్క్రైబర్లు కాకుండా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. బ్రేక్ సౌండ్ వచ్చినప్పుడు ఏమిటి మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ దగ్గరకో లేదా షోరూమ్కి అయితే తీసుకువెళ్ళండి. బ్రేక్ లైనింగ్స్ కండిషన్ అయితే ఎలా ఉన్నాయో చూడండి ఈ వెహికల్కి అయితే. ఇదేమి అంటే ఫ్రంట్ వీల్లో బ్రేక్ వేసినప్పుడు బ్రేక్ అలానే పట్టేస్తూ ఉందంట. తర్వాత ఏమిటి బ్యాక్ అని బ్రేక్ అయితే వస్తాను లేదు, జామ్ అయిపోతానింది. అలాంటి ప్రాబ్లం అయితే ఈ వెహికల్ అయితే వచ్చింది. ఈ వెహికల్ ఏమిటంటే ఫుల్ అది చూడండి, డస్ట్ అంతా దానిలోనే ఉండిపోయింది, చాలా రోజులు అయినట్టుంది. బ్రేక్ లైనింగ్స్ అంతా క్లీన్ చేసి తర్వాత వాటిని అడ్జస్ట్మెంట్ చేసి దానికోసం అయితే మా టెక్నీషియన్ అయితే ఇప్పినాడు. మీరు సర్వీస్ చేయకపోయినా పర్లేదు, ఏమిటి బ్రేక్స్ అనేవి క్లీన్ చేపియాలి. చూడండి ఎలాగ అయిపోయిందో, ఫుల్ డస్ట్ అయిపోయింది ఫ్రంట్ వీల్. అది డ్రమ్ వెహికల్, డిస్క్ కాదు. ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాడు. క్యామ్ అనేది కానీ జామ్ అయిపోయింది ఫుల్గా, దాని కానీ ఆయిల్ వేసి అయితే ఫ్రీ చేస్తున్నాడు మా టెక్నీషియన్ అయితే. ప్రతి ఒక్క వెహికల్ ఏమిటి ఇలా జామ్ అయిపోయినప్పుడు లేదా సౌండ్ వచ్చినప్పుడు ఏమిటి బ్రేక్ లైనింగ్స్ అనేసి ఇప్పేసి తర్వాత వాటిని క్లీన్ చేసి అయితే వేయాలి. పాయింట్ ఏమిటి చేంజ్ చేసుకోండి, ఎందుకంటే మనకి వెహికల్లో పోయేప్పుడు మనకి బ్రేక్స్ అయితే ఆల్మోస్ట్ మనకి ఇంపార్టెంట్ థింగ్స్ అయితే అది. బ్రేక్ సౌండ్ వచ్చినప్పుడు ఏమిటంటే అవి వాటర్ అన్నా వెళ్ళి ఉండాలి, లేదంటే ఏమంటే అది డస్ట్ బ్రేక్ లైనింగ్స్ అరిగి దాంట్లో నేను డ్రమ్ లోపల ఉండి అవి అయితే సౌండ్ వస్తాయి. అలా క్లీన్ చేపియండి ప్రతి వెహికల్కి. బ్రేక్ లైనింగ్స్ మా దగ్గర వచ్చే కాస్ట్ అయితే 274 రూపీస్ అయితే అవుతుంది. ముందుగా బ్రేక్ లైనింగ్స్తో పాటు ఏమంటే బ్రేక్ వైర్లు సరిగా ఉన్నాయా లేదా అయితే చూసుకోవాలి. అవి కూడా దానివల్ల కూడా ఇవేమంటే బ్రేక్స్ అనేవి జామ్ అవుతాయి. బ్రేక్ లైనింగ్స్ లోపల ఉండే వైర్లు అవి ఏమైనా జామ్ అయినా కానీ మీకు బ్రేక్స్ అయితే వర్క్ కావు. వరం అనుకుని వస్తుంది దీనికి, వీల్ వరం అంటాం చూడండి, లోపల రెడ్గా ఉంది చూడండి, అదే వరం అంటాము. అది రన్నింగ్ తిరిగినప్పుడే మనకేమంటే స్పీడోమీటర్ వైర్ అయితే రన్ అయ్యి తర్వాత మీటర్లో అయితే మీటర్ ముళ్ళు అయితే చూపిస్తుంది లోపల. మీ వెహికల్ ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే మనకు వీడియో చూస్తున్నవంతా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి అయితే రిప్లై అయితే ఇస్తాను మన వీడియోస్ని చూసిన వాళ్ళకి. తర్వాత ఏమిటంటే మన సబ్స్క్రైబర్లు ఆల్మోస్ట్ అయితే ప్రతి ఒక్కరు రిప్లై ఇస్తున్నారు, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి అయితే రిప్లై ఇస్తాను. తర్వాత ఏమిటంటే వీల్ వరం ఫ్రీగా తిరగడానికి అయితే ఆయిల్ అయితే చేస్తున్నాను మా టెక్నీషియను. చూడండి అలా రన్ అయినప్పుడు ఏమిటి వీల్ తిరిగినప్పుడు అది ఏమిటి వరం అనేది రన్ అలా తిరిగి తర్వాత స్పీడోమీటర్ వైర్ తిరిగి తర్వాత అయితే మీటర్ అయితే రన్ అవుతుంది. ఎంత స్పీడ్ పోతానో అలాగైతే వర్క్ అవుతుంది. తర్వాత డిస్క్ బ్రేక్ ఉన్న వెహికల్కి ఏమిటంటే డిస్క్ సౌండ్ వస్తుంది అంటే ఆల్మోస్ట్ అయితే మీకు డిస్క్ ప్యాడ్లు అనేవి అరిగిపోయి ఉంటాయి. అలా అరిగిపోయినప్పుడు లేదా డిస్క్ ప్యాడ్లు అరిగి దాన్ని క్లీన్ చేయకపోయినా సౌండ్ అయితే వస్తుంది. అలా సౌండ్ వచ్చినప్పుడు ఏమిటి మీరు టెక్నీషియన్ దగ్గరికి ఇస్తే ఏమిటి వాళ్ళు క్లీన్ చేసేదో లేదా చేంజ్ చేసేదో ఏదో ఒకటి చేస్తారు. లేదంటే ఎందుకంటే మనకి మెయిన్ బ్రేక్సే కాబట్టి మనకి వెహికల్కి మెయిన్ థింగ్ అయితే బ్రేక్ లైనింగ్స్. దానివల్ల అయితే మనమైతే చూసుకోవాల్సిన ఫస్ట్ బ్రేక్లే వెహికల్కి అయితే చూసుకోవాలి.
ఈ వెహికల్కి ఏమైతే బ్రేక్ లైనింగ్స్ అనేవి బాగున్నాయి కాబట్టి మేమైతే అవే క్లీన్ చేస్తున్నాము. లేదంటే ఆల్మోస్ట్ అయితే చేంజ్ చేయక చూస్తాము, ఎందుకంటే బ్రేక్ లైనింగ్స్ మెయిన్ కాబట్టి. అందుకే ఏ పార్ట్ చేంజ్ చేయాలన్నా మేమైతే కస్టమర్కి అయితే కాల్ చేసి లేదా కస్టమర్ దగ్గర ఉంటే ఈ చెప్పి అయితే చేంజ్ చేస్తాము. ప్రతి ఒక్క వెహికల్కి కస్టమర్కి చెప్పుకునే ఏ పార్ట్ అయితే మేమైతే చేంజ్ చేయము. తర్వాత కస్టమర్ ఏం పార్ట్ మార్చినారు అని వాళ్ళకైతే చూపించి తర్వాత అయితే మేమైతే డెలివరీ ఇస్తాం ప్రతి ఒక్క వెహికల్. మీరు చూశారు కదా, బ్రేక్ లైనింగ్స్ అయితే ఇలా ఉంటాయి లోపల. డిస్క్ ఇవి డ్రమ్ వెహికల్కి అయితే డిస్క్ ఉండే వాటికైతే డిస్క్ ప్లేట్లు వస్తాయి. తర్వాత ఏమైతే డిస్క్లో ఆయిల్ ఉండాలి. తర్వాత డిస్క్ గడ్డ అనేసి ఉంటే అసెంబ్లీ ఉంటుంది. అసెంబ్లీ కనుక సరిగా ఉంటేనైతే డిస్క్ అయితే వర్క్ అవుతాయి. వీటికి డ్రమ్ వీల్కి ఏం చూసుకోవాలంటే వైర్స్ చూసుకోవాలి, తర్వాత లివర్ చూసుకోవాలి, బ్రేక్ లైనింగ్స్ చూసుకోవాలి, తర్వాత డ్రమ్ము సరిగా ఉండాలి. డ్రమ్ము అరిగిపోయి లాంగ్ ఉన్నా కానీ మనకైతే అట్లా అవుతుంది. పక్కన ఇంకోటి మా టెక్నీషియన్ ఏమైతే యాక్టివా 125 అయితే సర్వీస్ చేస్తున్నాడు. దాంతో పాటుగా ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్న వీడియోస్ అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి, చూసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసిన వారంతా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగనే బోర్ వర్క్ చేసినవి సర్వీస్ ఎలాగ చేస్తారు, తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉన్న వీడియోస్ అంతా షార్ట్ వీడియోస్ అయితే పెట్టినాను. ప్లేలిస్ట్లోకి పోయి చూడండి. ప్రతి ఒక్క వెహికల్ ఎలాంటి ప్రాబ్లం వస్తాయి, ఎలా మేము రెక్టిఫై చేస్తాము, ప్రతి ఒక్క వీడియో అయితే ఉన్నది. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియోని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి RK explore Telugu channel.